జగన్ గారి పరిపాలన ఎలా ఉందండి బానేందండి బాగా అన్ని బాగా ఉన్నాయండి మరి ఈసారి గెలుస్తారండి గెలుతారండి ఈసారి అంటే సరిగ్గా ఏం చేయట్లేదు చేయట్లేదు అంటున్నారు కదా ఎవరంటారండి చేస్తున్నారు మరి పవన్ కళ్యాణ్ గారు అంటున్నారు కదా గెలుస్తారంటారా మరి జగన్ గారు సంక్షేమ పథకాలు పెట్టారు కదా మరి వాటి వల్ల ఏమైనా ఉపయోగాలు ఉన్నాయా మీకు ఏమన్నా ఏమి లేవు సంక్షేమ పథకాలు వల్ల ఏమి లేవా అంటే మీ మీ ఇంటికి అలాంటివి ఏమి రావట్లేదు సంక్షేమ పథకాలు రావట్లేదు ఇప్పుడు అమ్మఒడి అమ్మ మా పిల్లలు లేని పెద్దోడైపోయాటండి నలభై ఐదు సంవత్సరాలకే పద్యం నిలుస్తున్నారు కదా వయసు సరిపోతున్నట్టున్నారండి పిన్ని వస్తలేదండి మరి ఈసారి ఎవరు గెలిస్తే బాగుంటదనుకుంటున్నారు అదే జగన్ గారి జగన్ గారు ఎందుకనండి ఇప్పుడు మీకు ఎలా పడిపోయాలని అన్ని బానే ఉన్నాయండి మీకు మీ కుటుంబానికి ఎలాంటి అభివృద్ధి లేదు ఎలాంటి లబ్ధి లేదు లేదు అయినా కానీ వస్తున్నాయని చెప్తున్నాను కదా మరి అయినా కానీ జగన్ గారు ఎందుకు కావాలో అనుకుంటున్నారు అదే అండి అన్ని బానే ఉన్నాయని అంటున్నామండి మరి చంద్రబాబు గారు అన్నారు ఈసారి నాకు ఛాన్స్ కావండి మంచిగా ఇంకా చేస్తా ఉంటున్నారు కదా ఈసారి చంద్రబాబు గారిని గెలిపించుకుంటారంటూ జగన్ గారి పరిపాలన బానే ఉంది మరి ఈసారి అనుకుంటున్నారా గెలుస్తారా ఎందుకనండి గెలుస్తారు ఎలాంటి అభివృద్ధి చెందట్లేదు అంటున్నారు కదా మరి చంద్రబాబు గారు కూడా ఒక ఛాన్స్ ఇవ్వండి అంటున్నారు కదా ఎక్కువ మంచిగా చూసుకుంటా అంటున్నారు కదా వాలంటీర్ వ్యవస్థ ఎలా ఉందండి వాలంటీర్లు బాగానే బాగుంది లంచాలు తీసుకుంటున్నాడు నిజమేనా లంచాలు దగ్గర చేస్తున్నారంట అది ఏం లేదండి అసలు పని మాములు వేసి మాములు తీసుకునే అంతే తప్పించాలని తీసుకున్నాను మరి చంద్రబాబు గారు అండి పవన్ కళ్యాణ్ కలిసి పోటీ చేస్తున్నారు కదా జగన్ గారు భయపడతారు అనుకుంటున్నారా జగన్ గారు భయపడతారా అనుకున్నా వాళ్ళిద్దరిని చూసి చంద్రబాబు ఇక్కడ ఎమ్మెల్యే గారు మంచిగా చూసుకుంటున్నారా ఎమ్మెల్యే గారు మంచిగా చూసుకుంటున్నారా మరి ఎలాంటి అంటే సమస్యలు తెలుసుకోవట్లేదు పరిష్కరించట్లేదు అంటున్నారు కదా ఈ ఆనమ్మబడు ఇప్పుడు మట్టిగా బాగానే ఉంది ఇప్పుడు మరీ దేవుడా మరి ఈసారి జగన్ గారు గెలుస్తారు అనుకుంటున్నారా ఓకే అండి రెండు వేల ఇరవై నాలుగు ఎలా ఉండిపోతుందండి ఎలక్షన్స్ బాగానే ఉంటదండి మరి జగన్ గారు గెలుస్తారు అంటున్నాను గెలుస్తారండి ఎందుకనండి ఎందుకంటే ఆయన చేసే పనులు అలా ఉంటున్నాయి కాబట్టి ఆయన చేసే అన్ని మంచి పనులు కాబట్టి ఆయనే గెలుస్తారని మన నమ్మకం అండి సంక్షేమ పథకాలు పెట్టారు కదా వాటి వల్ల ఏమైనా ఉన్నాయంటారా ఉపయోగాలు కదండి మరి మరి వాళ్ళ అవి అనవసరంగా పెట్టారు వాటి వల్ల ఎలాంటి ఉపయోగం లేదు అన్నారు కదా అంటారు వాళ్ళు మరి ఇలాంటి పథకాలు కదండి మరి ఇలా పథకాలు పెట్టడం వల్ల ప్రజలు సామరు భూతులు అవుతున్నారు అంటారు చంద్రబాబు గారు అంటారు నిజమేనా అలాగని ఎందుకనుకుంటారా ఆయన అలా అంటారండి ఆయన పదవిలో లేడు కాబట్టి ఇప్పుడు చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ ఇద్దరు కలిసి పోటీ చేస్తున్నారు కదా మరి జగన్ గారు ఆయన భయపడతారు అనుకుంటున్నారా ఏం భయపడరు అంటే ఖచ్చితంగా ఓడిస్తామని సవాల్ చేస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు మరి గెలుస్తారంటారా గెలుస్తారండి గెలుస్తారు కంపల్సరీ గెలుస్తారు అంటే ఈ పథకాలన్నీ ఓన్లీ వైసీపీ పార్టీ వాళ్ళకే వస్తాయి మిగిలిన వాళ్ళకి రావట్లేదు అన్నారు కదా అందరికీ అందరికీ వర్తిస్తాయి ఇక్కడ వాలంటీర్ వ్యవస్థ ఎలా ఉందండి బాగుంటుంది అంటే వాళ్ళు లంచాలు తీసుకుంటారు లేదు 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 అసలు దౌర్జన్యం చేస్తున్నారు అస్సలేదు లేదండి మరి ఇక్కడ ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారు గారు ఎవరు అండి రాజు గారు మంచి చూసుకుంటారా బాగానే చూస్తారండి బాగానే వస్తారు మరి జనాల గురించి అంటున్నారు కదా లేదండి వస్తారు వస్తారు ఆయన పట్టించుకోకపోతే ఎలా అండి మరిసారి కంపల్సరీ అండి మాకైతే నమ్మకం ఉంది మరి ముఖ్యమంత్రి ఎవరు వస్తే బాగుండదు అనుకుంటున్నారు జగన్ గారే రావాలి జగన్ గారి పరిపాలన బానే మరిస్తారనుకుంటున్నారు గ్యారంటరీ ఎందుకనండి ఆయన ఇచ్చే పథకాలు అటువంటి మరి ఈ పథకాలు ఓన్లీ వైసీపీ పార్టీ వాళ్ళకే వస్తున్నాయి అంటే అనుకుంటారు కదండి అన్ని వేస్ట్ గానీ ఇచ్చి ఓటు ఉండాలి కదా ముంగట గ్యారంటీగా జగన్ ఈ పథకాలు ఎలా ఇవ్వడం వల్ల రాష్ట్రం మొత్తం అప్పుల్లో కూరుకుపోయిందని అంటున్నారు ఇప్పుడు అప్పులు చేయడం ఎవడు అప్పులు చేయనోడు ఎవడన్నా ప్రతి ఒక్కడు అప్పులు చేస్తాడు చిన్న ఇల్లు ఉందంటే ఆ చిన్న ఇల్లుకి ఆడుకుంటూ అప్పులు ఆడుకుంటాయి ఒక ఉంటుంది బుడ ఇల్లు ఇచ్చాడు లోకం అన్ని పథకాలు అన్ని బాగానే ఉన్నాయి ఈ పథకాల ఎందుకు అవుతారు పని చేసుకునేవాడికి కష్టపడే వాడికి ఇస్తే బాగున్నాడు బాగున్నాడు అవుతున్నాడు కదా దైద్యుడు లేక ఉంటున్నాడు మరి ఇంతవరకు ఏ పార్టీ ఎవడ ఇవ్వలేదు జగన్గా మాత్రం నెంబర్ వన్ ఇస్తున్నాడా మరి వాలంటీర్ వ్యవస్థ నెంబర్ వన్ అంటే వాళ్ళు లంచాలు తీసుకున్నారు నిజమేనా అలాంటిది ఏం లేదు నీకు ఏది కావాలన్నా మనకి వాళ్ళు ఇమీడియట్ గా వస్తున్నారు చేసి పెడుతున్నారు అక్కడికి వెళ్ళి కూర్చోకలేదు ఆయన గారు మంచిగా చూసుకుంటున్నారా చూసుకుంటారు జనాల గురించి పట్టించుకోవాలి తెలుసుకోరు అంటారు ఎవడో అంటే దానికి అంత ఇబ్బంది ఏమి లేదు గ్యారంటీ జగన్ ఇప్పుడు వైఎస్ షర్మిల గారు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు మరి ఏపీలో పోటీ చేస్తాం అంటున్నారు ఆవి గురించి మనకి అంత అవగాహన లేదు అప్పుడే మొన్నటి దాకా హైదరాబాద్ లో అనుకుంది మరి మళ్ళీ ఆంధ్రాలోకి వస్తే అప్పుడు తర్వాత ఏమో ఏం చెప్తామండి అంటారా ఏ బాగుంది అభివృద్ధి అంటే అభివృద్ధి జరుగుతుంది ఫస్ట్ లో మనకి ఈ కరోనా ఈ మొత్తంలో కొంత ఇబ్బందులు ఉంటాయి సంవత్సరం అందది అవడక ఇబ్బందులు ఉంటాయి అప్పులు అంటే ఉంటాయి మరి అప్పులు లేకుండా వరకే అప్పులు లేకుండా ఎవరికి ఇవ్వకుండానే అప్పులు ఉన్నాయి కదా ఇప్పుడు ఈ వరకే ఈ పథకాలు ఎవరికి పది ఒక్కళ్ళకి పద్దెనిమిది నలభై సంవత్సరాలు నలభై ఐదు వాళ్ళకి ఈ చేతి వృత్తులు చేసుకునే వాళ్ళకి పదిహేను వేలు ఎత్తనాడు ఏదో దానికి మనకి ఇంచు ఇంచు సెయిన్ అవుతుగా ఇప్పుడు ఆయన పదివేలు అనుకో మూడు రూపాయలు ముప్పై వేలు ముప్పై వేలు దానికి కలుతుంది కదా అంత ఎవరికి ఇవ్వలేదు కదా ఎవరికైనా